వాక్యాలను అనుసరించి జాగ్రత్తగా అడుగులు వేయండి. ఆఖరికి వేసుకునే బట్ట, ముఖాన్ని సిద్ధపరచుకునే తీరు, దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా మీరు నడుచుకోండి అన్నాడు కదా.
వేసుకునే బట్ట, సిద్ధపరచుకునే తీరు, మీరు నడుచుకోండి అన్నాడు కదా.
అరే నేను ఇలా రెడీ అవుతున్నాను, ఇది దేవుని భక్తిపరుల లక్షణమేనా?
భక్తిపరుల లక్షణమేనా?
నేను ఈ గుడ్డ కడుతున్నాను, ఒక భక్తిపరుడు ఒక భక్తిపరురాలు ఇలాంటి బట్ట కట్టొచ్చా?
నేను ఈ గుడ్డ కడుతున్నాను, ఇలాంటి బట్ట కట్టొచ్చు,
నా ముఖాన్ని ఇలా సిద్ధపరచుకుంటున్నాను, ఒక భక్తిపరుడు ఒక భక్తిపరు భక్తిపరురాలు ఇలా ఉండొచ్చా?
ఇలా ఉండొచ్చా?
ఫేస్ మీద ఇలాంటివి చేసుకోవచ్చా?
ఫేస్ మీద ఇలాంటివి చేసుకోవచ్చు,
ఇతరులకు నన్ను చూసి ఏం మాదిరి నేర్చుకుంటారు?
మాదిరి నేర్చుకుంటారు.
నేనే లోకస్తురాలిగా లోకస్తుడిగా పూర్తిగా మునిగినట్టు కనపడితే నన్ను చూసి సమాజం ఎలా బాగుపడిద్ది?
నేనే లోకం ఎలా బాగుపడింది?
వాక్యం అది చెప్పట్లేదు కదా. వాక్యమే దైవభక్తి గలవారం అని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. బట్టలు ఎలా ఉండాలి, మీ అవతారం ఎలా ఉండాలి, మీరు మిమ్మల్ని చూస్తే అమ్మో దేవుని భక్తి కలిగినటువంటి బిడ్డ అనిపించేటట్టు నువ్వు ప్రవర్తించు అన్ని విషయాల్లో అని చెప్పాడు. అట్లా ప్రతి విషయంలో వాక్యమేం చెప్పుచున్నది, వాక్యమేం చెప్పుచున్నది అనే వాక్యం దగ్గరకు రా, వాక్యం నెరవేర్చు. నువ్వు ఎంతమందికి దీవెనకరంగా మారతావో నీకు భవిష్యత్తులో అర్థమైద్ది. ఎంతమంది నిన్ను మాదిరిగా తీసుకుంటారో, ఎంతమందికి నువ్వు తలమానికంగా తయారవుతావో తమ్ముడా చెల్లి, నేర్చుకోండి నాన్న, నేర్చుకోండి, ఫలించండి.
తమ్ముడా చెల్లి.
కృప మనందరికీ తోడై ఉండునుగా.